పరిశుద్ధ బైబిల్ గ్రంథము కీర్తనల గ్రంథము కీర్తన నా దేవా నేను నీ ఉన్నాను నన్ను తరుమువారి చేతిలో నుండి నన్ను తప్పించుము నన్ను తప్పించువాడెవడనూ లేకపోగా వారు సింహము వలె ముక్కలుగా చీల్చివేయకుండా నన్ను తప్పించుము యహోవా నా దేవా నేను ఈ కార్యము చేసిన ఎడల నా చేత పాపము జరిగిన ఎడల నాతో సమాధానముగా నుండిన వానికి నేను కీడుచేసిన ఎడల శత్రువు నన్ను తరిమి పట్టుకొననిమ్ము నా ప్రాణమును నేలకు అనగద్రొక్కనిమ్ము నా అతిశయాస్పదమును మంటిపాలు చేయనిమ్ము నిర్నిమిత్తముగా నన్ను బాధించిన వారిని నేను సంరక్షించితిని గదా యహోవా కోపము తెచ్చుకొని లెమ్ము నా విరోధుల ఆగ్రహమునచుటికై లెమ్ము నన్ను ఆదుకున్నటికై మేల్కొనుము న్యాయ విధిని నీవు నియమించున్నావు గదా జనములు సమాజముగా కూడి నిన్ను చుట్టుకొనినప్పుడు వారికి పైగా పరమందు ఆసీనుడవు కమ్ము యహోవా జనములకు తీర్పు తీర్చువాడు యహోవా నా నీతిని బట్టియూ నా యథార్థతను బట్టియూ నా విషయంలో నాకు న్యాయము తీర్చుము హృదయములను అంతరింద్రియములను పరిశీలించు నీతిగలదేవా దుష్టుల చెడుతనము మాన్పుము నీతిగల వారిని స్థిరపరచుము యథార్థ హృదులను రక్షించు దేవుడే నా కేడమును మోయువాడై ఉన్నాడు న్యాయమును బట్టి ఆయన తీర్పు తీర్చును ఆయన ప్రతిదినము కోపపడు దేవుడు ఒకడునూ మళ్ళని ఎడల ఆయన తన ఖడ్గమును పదును పెట్టును తన విల్లు ఎక్కుపెట్టి దానిని సిద్ధపర్చియుడు వారి కొరకు మరణ సాధనములను సిద్ధపరిచియుడు తన అంబులను అగ్ని బాణములుగా చేసియున్నాడు పాపమును కనుటకు వాడు ప్రసవ వేదన పడుచున్నాడు చేటును గర్భమున ధరించిన వాడై అబద్ధమును కనియున్నాడు వాడు గుంట తవ్వి దానిని లోతు చేసియున్నాడు తాను తవ్విన గుంటలో తానే పడిపోయెను వాడు తలంచిన చేటు వాని నెత్తిమీదికే వచ్చును వాడు యోచించిన బలాత్కారము వాని నడినెత్తిమీదనే పడును యహోవా న్యాయం విధించువాడని నేను ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించదను సర్వోన్నతుడైన యహోవా నామము కీర్తించదను